లార్డ్. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయగలవాడనియు నమ్మవలెను గదా. ఒక క్షణం ఆలోచించు. విశ్వాసముతో ప్రార్థనా బాణం గురిపెడితే అది నీ సమస్యల గుండెల్లో దిగబడుతుంది. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నీ సమస్యను చూడవద్దయ్యా, దాన్ని పరిష్కరించగలిగే దేవుని చూడు. అవును, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడు కాలేదు సుమా. ఆయన యొద్దకు వచ్చేటప్పుడు నీకు తప్పక ప్రతిఫలము అనుగ్రహిస్తాడని నమ్ము. ఆమేన్. లార్డ్. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని